గైస్, మజిల్స్ని బిల్డ్ చేయడానికి ఎక్స్పెన్సివ్ జిమ్ మెంబర్షిప్ లేదా ఫ్యాన్సీ ఎక్విప్మెంట్స్ ఉండాలేమో అని ఆలోచించి ఆలోచించి విసిగిపోయారా? మీకు ఒకటి చెప్పనా? మజిల్స్ని బిల్డ్ చేయడానికి ఇవేం అవసరం లేదు. Hello guys, welcome back to Muscle Mode. మీరు మీ ఇంటి దగ్గర ఉంటూనే స్ట్రాంగ్ అండ్ మస్కులర్ బాడీని బిల్డ్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో ఈరోజు నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గైస్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే by the end of this video A gym and ఎటువంటి ఎక్విప్మెంట్ లేకుండా మీ బాడీని just discipline, consistency and one pair of dumbbells లేదా వాటిని యూజ్ చేసుకుని మీ బాడీని ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో మీకు చెప్తాను. సో గైస్, ఇంకెందుకు లేట్, వీడియోని స్టార్ట్ చేసేద్దాం రండి. ఎక్సర్సైజ్ గురించి మాట్లాడే ముందు ఒక విషయాన్ని క్లియర్ చేద్దాం గైస్. ఇంట్లో ఉంటూ మజిల్స్ని బిల్డ్ చేయడం కష్టం అనుకుంటారు, కానీ అది కాదు. ఇంట్లో ఉంటూ మజిల్స్ని బిల్డ్ చేయొచ్చు, అది పాసిబులే. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే 3 థింగ్స్ పై డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అవి ఫస్ట్ థింగ్ వచ్చేసి ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్, సెకండ్ థింగ్ వచ్చేసి కన్సిస్టెన్సీ, అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి న్యూట్రిషన్. ఈ మూడిట్లో మీరు మాస్టర్ అయ్యారంటే మీకు ఏ ఎన్విరాన్మెంట్తో సంబంధం ఉండదు. మీరు ఇంట్లో అయినా, మీ లివింగ్ రూమ్లో అయినా, మీ బెడ్రూమ్లో అయినా సరే వర్కౌట్స్ చేస్తూ ఉంటే మీ మజిల్స్ కేర్ చేసేది ఒకే ఒక విషయం గురించి. వాటిని ఛాలెంజ్ చేసి సరిగ్గా ఫీడ్ చేస్తే అవి పక్కాగా గ్రో అవుతాయి. సో ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ అంటే ఏంటి? ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ అంటే ఇది మీ మజిల్స్ పై మీరు ఉంచే ప్రెజర్ని గ్రాడ్యువల్గా పెంచే ప్రిన్సిపల్ అన్నమాట. నార్మల్గా జిమ్లో ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ అంటే బార్స్కి వెయిట్స్ యాడ్ చేసి వర్కౌట్స్ చేయడం. అదే ఇంట్లో అయితే బార్స్ ఉండవు, ప్లేట్స్ ఉండవు. ఎలా చేయాలి ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్? ఇంట్లో ఉంటే కూడా ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ చేయొచ్చు. ఎలా అంటే ఇంక్రీజ్ రెప్స్, రెప్స్ని ఇంక్రీజ్ చేసి, ఎగ్జాంపుల్కి పుషప్స్ కానీ పులప్స్ కానీ స్క్వాట్స్ కానీ తీసుకోండి. పుషప్స్ తీసుకోండి. పుషప్స్ చేస్తున్నారు, ఈ రోజు 10 పుషప్స్ చేశారంటే నెక్స్ట్ వీక్కి అది 12 to 15 reps వచ్చేలా ఫోర్స్ చేసి తీసుకెళ్ళండి. ఆ రేంజ్కి తీసుకెళ్తే అదే progressive overload. Slow down tempo, మీరు చేస్తున్న రెప్ని కాన్సన్ట్రేటెడ్గా స్లోగా చేశారంటే అక్కడ టెన్షన్ క్రియేట్ అయ్యి మజిల్స్ అనేవి హార్డ్గా వర్క్ అవుతాయి. Add resistance. ఒకవేళ మీరు రెసిస్టెన్స్ బ్యాండ్తో చేశారంటే ఇంకా రెసిస్టెన్స్ పెంచండి. ఆ రెసిస్టెన్స్ బ్యాండ్కి ఒక బ్యాండ్ యాడ్ చేయడం, లేదా దానికన్నా పై లెవెల్ రెసిస్టెన్స్ బ్యాండ్ని యూజ్ చేయడం, లేదా డంబుల్స్ని యూజ్ చేశారంటే ఈ వీక్ 5 kgs use చేశారంటే నెక్స్ట్ వీక్ 7.5 kgsకి వెళ్ళండి. అలాగే రెసిస్టెన్స్ పెంచండి. ఈ చిన్న చిన్న చేంజెస్ మీ మజిల్స్ని ఛాలెంజ్ చేసి అవి గ్రో అవ్వేలా చేస్తాయి. ఆల్ రైట్ గైస్, అన్ని మేజర్ మజిల్ గ్రూప్స్కి సరిపోయే ఫుల్ బాడీ హోమ్ వర్కౌట్ షెడ్యూల్ని నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. So guys, you don't need fancy equipments, just me body and maybe one pair of dumbbells ఉంటే చాలు. ఈ షెడ్యూల్ని ఈజీగా ఫాలో అవ్వచ్చు. గైస్, ఫస్ట్ వన్ వచ్చేసి చెస్ట్ అండ్ ట్రైసెప్స్ అనమాట. చెస్ట్ లో ఏ వేరియేషన్స్ చేయాలంటే regular pushups, diamond pushups and decline pushups. అవి ఎలా చేయాలో మనోడు చూపిస్తాడు, ఒక లుక్ ఇచ్చేయండి గైస్.
మీ బాడీని ఇలా స్ట్రైట్ లైన్లో ఉంచి మీ హ్యాండ్స్ని మీ షోల్డర్ లెవెల్స్లో పెట్టి స్లోగా వెళ్ళి స్లోగా రండి. ఒక టెంపోని మెయింటైన్ చేయండి. ఇలాగా మీరు తక్కువ రెప్స్ చేసినా మీరు ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ అవ్వగలరు. ఫాస్ట్గా కొట్టేస్తే ఎందుకు పనిచేయదు, time waste. Form is always a key guys. So correct ఫామ్లో కొట్టడానికి ట్రై చేయండి, అదే కరెక్ట్ ఫామ్లో ఎక్సర్సైజ్ చేయడానికి ట్రై చేయండి. పుషప్స్లోనే నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి డైమండ్ పుషప్స్. మీ హ్యాండ్స్ ఏమో ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ పొజిషన్లో పెట్టి సేమ్ రెగ్యులర్ పుషప్స్ ఎలా చేస్తారో అదే పొజిషన్లో అదే ఫామ్లో అదే టెంపోని మెయింటైన్ చేస్తూ స్లోగా వెళ్ళి స్లోగా రావడానికి ట్రై చేయండి. ఇందులో చెప్పాను కదా ఒక 10 రెప్స్, 10 రెప్స్ ట్రై చేయండి. మీకు ఇంకా ఎక్కువ వస్తుంది అంటే ఎక్కువ కూడా తీయచ్చు, కానీ టెంపోని మాత్రం మెయింటైన్ చేయండి. దానివల్ల ఒక టెన్షన్ క్రియేట్ అయ్యి మీ మజిల్స్ హార్డ్గా వర్క్ అవుతాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి డెక్లైన్ పుషప్స్. గోడ దగ్గరికి వెళ్ళిపోదాం, ఇక్కడ మనోడికి అందదు కదా. థర్డ్ వేరియేషన్ వచ్చేసి డెక్లైన్ పుషప్స్. ఇక్కడ మనోడు చేస్తున్నాడు కదా, ఆ పొజిషన్లో ఉండి same regular pushups diamond pushups ఎలా చేశారో సేమ్ టెంపోని మెయింటైన్ చేస్తూ కిందకి స్లోగా వెళ్ళి పైకి స్లోగా రావడానికి ట్రై చేయండి. ఇక్కడ మనోడికి ఈ వాల్ కొద్దిగా హైట్ అయిపోయింది. దీనికన్నా చిన్నగా కొద్దిగా ఈ లెవెల్కి ఉండే టేబుల్ కానీ ఎలాంటి వాల్ కానీ చూసుకొని చేయండి. ఓకేనా గైస్? గైస్ ఇది వచ్చేసి ట్రైసెప్ మజిల్ గ్రూప్ అనమాట. ఇందులో ఎలాంటి వాల్ కానీ లేదా ఒక చైర్ కానీ సపోర్ట్ తీసుకొని డిప్ చేయండి. ఇక్కడ మనోడు చేస్తున్నాడు కదా, సేమ్ టెంపోని మెయింటైన్ చేస్తూ సేమ్ స్లోగా వెళ్ళి స్లోగా వచ్చి మీ ట్రైసెప్ని స్క్వీజ్ చేయండి. స్క్వీజ్ చేస్తే అక్కడ ఒక టెన్షన్ క్రియేట్ అయ్యి మజిల్స్ అనేవి హార్డ్గా వర్క్ అవుతాయి. ఇది చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా చూడండి ఎలా ఉంటుంది ఫ్లెక్సింగ్. ఓకేనా గైస్, ఇది ఎలా చేయాలో అర్థమై ఉంటుంది. నెక్స్ట్ మజిల్ గ్రూప్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మజిల్ గ్రూప్ వచ్చేసి బ్యాక్ అండ్ బైసెప్స్ అనమాట. బ్యాక్ వర్కౌట్లో పులప్స్ చేయాలి. పులప్స్ చేయడానికి మనకి ఇక్కడ సన్సైడ్ లాంటిది ఏదైనా పైన ఒక రాడ్ లాంటిది కావాలి. దానికి మనం వేరే దగ్గర ఉంది, అక్కడికి వెళ్దాం.
జువ్వేస్తే డైరెక్ట్ గా శ్రీహరికోటలోకి వెళ్ళిపోవాలి.
ఇదే మరి ఎక్స్ట్రా అంటే.
గైస్, ఇది వచ్చేసి బ్యాక్కి పులప్స్ అనమాట. పులప్స్ ఎలా చేయాలో చూడండి. మనోడు ఇక్కడ తీసుకున్నట్టు షోల్డర్ విత్ లెంత్లో తీసుకొని స్లోగా పైకి వెళ్ళి స్లోగా కిందకి దిగండి. మీకు అర్థం అవ్వాలనేసి కొద్దిగా కిందకి స్ట్రెచ్ అయినట్టు చేస్తున్నాను, కానీ అంత స్ట్రెచ్ అవ్వకండి. ఈ లెవెల్లో ఆపేసి పులప్స్ చేయండి. బైసెప్ మజిల్కి వచ్చేసి బైసెప్ కర్ల్స్ అనమాట. మన దగ్గర డంబుల్స్ ఉన్నాయి కాబట్టి డంబుల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. తర్వాత ఇక్కడ మనం చేస్తున్న వేరియేషన్ ఏంటంటే మనకి 2 హెడ్స్కి పడతాయి, ఈ హెడ్కి పడుతుంది, తర్వాత ఈ సైడ్ హెడ్కి పడుతుంది. ఈ వేరియేషన్ చేయండి గైస్, బాగా పడుతుంది. ఇక్కడ కూడా స్లో టెంపో మెయింటైన్ చేసి కాన్సన్ట్రేటెడ్గా లాగండి. ఓకేనా గైస్? నెక్స్ట్ మజిల్ గ్రూప్ వచ్చేసి షోల్డర్స్ అనమాట. ఇందులో 2 వేరియేషన్స్ చేయాలి. ఫస్ట్ వన్ వచ్చేసి పైక్ పుషప్స్ అనమాట. ఇక్కడ చూడండి, మనోడు ఒక పిరమిడ్ షేప్లో నించున్నాడు, అదే ఒక పిరమిడ్ షేప్లో ఉన్నాడు. ఉండి మీ బాడీ అప్పర్ బాడీని అలాగ కిందకి తీసుకెళ్ళి అలా పైకి రావాలి. సేమ్ ఇందులో కూడా స్లో టెంపోని మెయింటైన్ చేస్తూ స్లోగా పైకి కిందకి రావడానికి ట్రై చేయండి. అర్థమైందా గైస్? అందులో సెకండ్ వేరియేషన్ వచ్చేసి లాటరల్ రైజెస్. అది వచ్చేసి మీ ఈ సైడ్ డెల్స్కి పడుతుంది. మీ దగ్గర డంబుల్స్ ఉంటే డంబుల్స్, లేదా ఇందాక చూపించినట్టు ఇటుక బెడ్లు అన్నీ తక్కువ చేయకండి, అవి వెయిటే. తర్వాత లేదా బాటిల్స్, వాటర్ పట్టేస్తున్న వాటర్ బాటిల్స్. నా దగ్గర డంబుల్స్ ఉంది కాబట్టి డంబుల్స్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీరు ఈ లాటరల్ రైజ్ చేసేటప్పుడు చాలామంది షోల్డర్ని రాంగ్ లెవెల్లో పెడతారు. ఇక్కడ మనోడు ఏ లెవెల్లో పెట్టాడో అదే లెవెల్లో అదే పొజిషన్లో ఉంచి ఈ లెవెల్కి తీసుకెళ్ళి ఆపండి. మరీ పైకొద్ది ఈ లెవెల్కి తీసుకెళ్ళి స్లోగా దించడానికి ట్రై చేయండి. అందులో మీరు తక్కువ రెప్స్ చేసినా స్లో టెంపోతో చేస్తే పంప్ అయిపోతాయి, రౌండ్గా వచ్చేస్తాయి ఈ షోల్డర్స్. గైస్, నెక్స్ట్ వన్ వచ్చేసి బాడీ వెయిట్ స్క్వాట్స్. స్క్వాట్స్ ఎలా చేయాలో మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఒకసారి మనోడు చేస్తున్నాడు, ఒక లుక్ ఇచ్చేయండి.
లెగ్ లెంత్ వచ్చేసి నేరో కాకుండా మరి వైడ్ కాకుండా మిడిల్లో చూసుకొని పెట్టుకొని షోల్డర్ లెవెల్కి, షోల్డర్ లెవెల్ ఎలా ఉందో ఈ లెవెల్కి పెట్టుకొని స్లోగా కిందకి దిగి స్లోగా పైకి రావాలి. సేమ్ అలాగే ఒక 10 రెప్స్ చేయండి. గాయస్, ఇది వచ్చేసి స్క్వాట్స్లో అనదర్ వేరియేషన్. దీన్ని జంప్ స్క్వాట్స్ అంటారు. సేమ్ స్క్వాట్స్ ఎలాగ పర్ఫామ్ చేస్తారో అదే విధంగా సేమ్ స్క్వాట్స్ లాగే పెర్ఫామ్ చేసి పైకి లేచినప్పుడు చిన్నది పైకి జంప్ ఇవ్వండి. జంప్ ఇచ్చి సేమ్ స్క్వాట్ పొజిషన్లోకి వెళ్ళిపోండి. అంతే జంప్ స్క్వాట్స్. గాయస్, ఈ వేరియేషన్ వచ్చేసి లంజెస్ అనమాట. లంజెస్ ఇది వచ్చేసి ఓవరాల్ మీ ఫుల్ లెగ్ మొత్తం బాగా పడుతుంది. మీరు దీన్ని వాకింగ్ లంజెస్ అంటారు. కొద్దిగా లాంగ్ స్టెప్ తీసుకుంటే, కొద్దిగా డిస్టెన్స్ లాంగ్ తీసుకున్నారంటే మీ క్వాడ్స్ మీద పడుతుంది అండ్ గ్లూట్స్ మీద కూడా పడుతుంది. లేదా దగ్గరగా తీసుకున్నారంటే ఓన్లీ మీ క్వాడ్స్ మీద పడుతుంది. గాయస్, ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి సిటప్స్. ఈ వర్కౌట్ వచ్చేసి మీ యాప్స్కి పడుతుంది. ఇందులో మీరు దగ్గరికి మీ యాప్స్ని స్క్వీజ్ చేస్తున్నప్పుడు మీరు బ్రీత్ అవుట్ చేయండి, వెనక్కి వెళ్తున్నప్పుడు బ్రీత్ ఇన్ చేయండి. ఇందులో మెయిన్ అదే, బ్రీత్ అవుట్ బ్రీత్ ఇన్ కరెక్ట్గా చేశారంటే ఇందులో మెయిన్ థింగ్ అదే అనమాట. యాక్చువల్గా ఇది ఇలాంటి ప్రయోగాలు ఇలాంటి గోడల దగ్గర చేయకండి. కిందన కొద్దిగా తడి తడిగా ఉండడం వల్ల కిందన చూపించకుండా పైన చూపిస్తున్నాను. మీరు ఎలాంటి ప్రయోగాలు చేయకండి. గాయస్, ఇది వచ్చేసి కోర్క్ అనమాట. కోర్లోని మనోడు ప్లాంక్ చేస్తున్నాడు. ప్లాంక్ ఎలా చేయాలో చూడండి. తర్వాత ఈ పొజిషన్లో ఉండి ఒక 30 సెకండ్స్ హోల్డ్ చేయండి. మీ యాప్స్ని స్క్వీజ్ చేయడానికి ట్రై చేయండి.
Tears of sorrow, lacking all emotion.
Guys, ఒక్కొక్క ఎక్సర్సైజ్ వచ్చేసి 3 to 4 sets చేయండి. రెప్స్ వచ్చేసి 8 to 15 reps వచ్చేలాగా పర్ఫామ్ చేయండి, depending on your energy levels guys. Reps పెంచారంటే మీకు ఎండ్యూరెన్స్ పెరుగుతుంది. నాకు తెలిసి మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఈ ఎక్సర్సైజ్ని నేను ఎలా స్ట్రక్చర్ చేసుకోవాలనేసి. Here are 2 simple options guys. First one వచ్చేసి ఫుల్ బాడీ. ఒకవేళ మీరు ఫుల్ బాడీ షెడ్యూల్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, వీక్ 3 టైమ్స్ ట్రైన్ అయ్యేలా చూడండి. ఎలా అంటే ఫుల్ బాడీ సెషన్ని వన్ డేలో వీక్కి ఈరోజు చేశారంటే రేపు రెస్ట్ ఇచ్చి మళ్ళీ ఎల్లుండి చేయడం, అలాగా వీక్లో 3 డేస్ వచ్చేలాగా పెట్టుకోండి. ఆప్షన్ 2 వచ్చేసి పుష్ పుల్ లెగ్స్. ఇప్పుడు మండే పుష్ చేస్తారనుకోండి, పుష్ డే, అదే చెస్ట్, ట్రైసెప్, షోల్డర్స్. ఫుల్ డేలో వచ్చేసి బ్యాక్, బైసెప్, పుల్అప్స్, రోస్ అలాంటివి అనమాట. లెగ్స్లో వచ్చేసి స్క్వాట్స్, లంజెస్, అలాగా లెగ్స్ డే రోజు లెగ్స్ అనమాట. అలాగా push pull leg, push pull leg. ఇది వచ్చేసి వీక్లో 5 to 6 days train అయ్యేలా పెట్టుకోండి. మీ డైలీ రొటీన్ని, మీ షెడ్యూల్ని బట్టి మీకు ఏది సెట్ అవుద్దో అండ్ మీ రికవరీ ఎబిలిటీకి ఏది సెట్ అవుద్దో దాన్ని బట్టి ఆప్షన్స్ని చూస్ చేసుకొని ఎక్సర్సైజ్ చేసుకోండి. Guys, don't overthink it. మీరు ఎలా చేసినా సరే మజిల్ బిల్డ్ అవ్వాలంటే కంపల్సరీగా టైం పడుతుంది. The key is consistency. కన్సిస్టెంట్గా ఉండండి, రిజల్ట్స్ పక్కాగా వస్తాయి. ట్రైనింగ్ అనేది ఈ ప్రాసెస్లో హాఫే, మిగతా సగం వచ్చేసి న్యూట్రిషన్.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీరు మజిల్ బిల్డ్ చేయాలంటే మీరు జిమ్లో వర్కౌట్స్ చేసినా, ఇంటి దగ్గర వర్కౌట్స్ చేసినా, మీరు మజిల్స్ని బిల్డ్ చేయాలంటే పక్కాగా ప్రోటీన్ ఉండాలి. ట్రైనింగ్ ఒకటే ఉంటే సరిపోదు, న్యూట్రిషన్ కూడా ఉండాలి. ప్రోటీన్ ఎంత తీసుకోవాలంటే, ఒకవేళ మీరు ఫ్యాటీగా ఉన్నారనుకోండి, ఫ్యాట్ పర్సంటేజ్ తీసేసి మీ మజిల్ పర్సంటేజ్ని బట్టి 1.6 to 2 grams per kg of body weight తీసుకోండి. ఒకవేళ మీరు 60 kgs ఉండి మరీ ఒబేస్గా ఉన్నారంటే పర్సంటేజ్ ఫ్యాట్ తీసేసిన 40 kg muscle ఉంటుంది కాబట్టి ఆ మజిల్ బట్టి 1.6 to 2 grams అన్నాను కదా, 2 ఎగ్జాంపుల్కి 2 గ్రామ్స్ వేసుకోండి. ఇప్పుడు 40 kgsకి ఇంటూ 2 గ్రామ్స్ అంటే 2 2 40 80. మీరు డేకి 80 గ్రామ్స్ ప్రోటీన్ తీసుకోవాలన్నమాట. అలాంటి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలంటే చికెను, ఎగ్స్, ఫిష్ ఇవి నాన్ వెజ్లో వస్తాయి. అదే వెజ్లో అయితే కాబూలీ చనా, తర్వాత బీన్స్, పెసలు, ఉలవలు, బొబ్బర్లు అని చాలానే ఉంటాయి. వెజ్ ద్వారా ప్రోటీన్ ఇంటేక్ కంప్లీట్ చేస్తానంటే
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Career.
Calories, ఎన్ని క్యాలరీస్ తీసుకోవాలి? మీరు బర్న్ చేసే క్యాలరీస్ కన్నా కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకోండి, మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. మీరు బర్న్ చేసే క్యాలరీస్ మీద ఒక 200-300 క్యాలరీస్ పెంచి తీసుకోండి. హైడ్రేషన్, మీ బాడీలో 70% ఉండేది వాటరే, దాన్ని నెగ్లెక్ట్ చేయకండి గైస్. దాన్ని నెగ్లెక్ట్ చేశారంటే తర్వాత మీకు సీన్ అర్థమైపోద్ది. రికవరీ, స్లీప్ వచ్చేసి 7 to 9 hours night sleep పక్కగా ఉండాలి. 7 to 9 hours. మధ్యాహ్నం గంట పడుకుంటాను, నైట్ 5 గంటలు పడుకుంటాను అంటే అవ్వదు. 7 to 9 hours night sleep ఉండాలి. Now let's talk about mistakes guys. కామన్గా చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే చేసిన ఎక్సర్సైజ్, చేసిన రెప్స్, చేసిన వెయిట్స్తోనే ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. అలా చేస్తే ప్రోగ్రెసివ్ ఓవర్లోడ్ అవ్వదు, స్ట్రెంత్ గెయిన్ అవ్వరు, మజిల్ గెయిన్ అవ్వరు. స్కిప్పింగ్ లెగ్స్, లెగ్స్ అంటేనే భయపడిపోతారు గైస్. ఒకటి చెప్పనా, 1 month 2 months ఎలాంటి పెయిన్ అయినా తట్టుకుంటానని దిగి లెగ్స్ చేశారంటే తర్వాత లెగ్ పెయిన్ అనేది మీకు తెలియదు. బయట చేసిన వాళ్ళ మాటలేమో కానీ ఈ సోషల్ మీడియాలో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఆ స్టోరీలు ఇవి అవి చూసి భయపడిపోకండి. మీరు ఒక్కసారి దిగారంటే లెగ్స్ చేయడానికి, మీరు లెగ్స్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు అప్పర్ బాడీ కన్నా. So don't skip legs guys. Over training without rest days. మీరు అంత కష్టపడి వర్కౌట్స్ చేసేసి న్యూట్రిషన్ ఇచ్చేసినా సరే మీరు దానికి రెస్ట్ ఇవ్వకపోతే అది మీకు రెస్ట్ ఇచ్చేస్తుంది. సో రెస్ట్ డేస్ తీసుకోండి. ఇగ్నోరింగ్ డైట్, డైట్ని ఇగ్నోర్ చేసేసి ఓన్లీ ట్రైనింగ్ చేస్తూనే నేను మజిల్స్ని బిల్డ్ చేసేస్తాను, స్ట్రెంత్ గెయిన్ అయిపోతాను అని అనుకుని ఉంటే అది కరెక్ట్ కాదు. డైట్ కూడా ఉండాలి. డైట్ ఉంటేనే మజిల్ బిల్డ్ అవుతుంది. మీ మైండ్ సెట్ని మార్చుకొని ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకున్నారంటే జిమ్లో కాదు, ఇంటి దగ్గరే మీరు మజిల్ బిల్డ్ చేసుకోగలరు. సో గైస్, ఇంట్లో ఉంటూ మజిల్స్ని ఎలా బిల్డ్ చేయాలో తెలుసుకొని ఉంటారు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మీకు ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలో ఏమైనా డౌట్ ఉంటే, ఎలాంటి షెడ్యూల్ కావాలనిపిస్తే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను మీకు ఒక షెడ్యూల్ ఇస్తాను. I hope you like this video guys. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys.